Hello hi, welcome back to my YouTube channel. ఈరోజు మన ఛానల్లో రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా శుభ్రం చేసుకున్న రొయ్యలు తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు, చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం రొయ్యలకి పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇలా రొయ్యలకి పట్టించి పక్కన పెట్టుకొని ముందుగానే నేను ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిబందు తరిగి పెట్టుకున్నా అండి. అవి కూడా వేసి కలిపేసుకోవాలి. ఇంకో పక్క మనం కూర వండుకోవడానికి డిష్ పెట్టుకొని దాంట్లో తగినంత నూనె వేసుకోవాలి. ఈ నూనె వేడయ్యే లోపల మనం ప్రాన్స్కి ఉల్లిపాయలు కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుందాము. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిబందు అలాగే కొత్తిమీర కూడా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. నూనె వేడైందండి. ఇప్పుడు ముందుగానే నేను మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ మిశ్రమాన్ని వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న కూర కొంచెం సేపు ఉడకనిద్దామండి. చూస్తున్నారు కదా, మనం వేసుకున్న ప్రాన్స్లో కానీ అలాగే ఆనియన్స్లో ఉన్న వాటర్ అయితే దిగిందండి కొంచెము. ఇందులో ఉన్న వాటర్ అంతా మొత్తం ఎవాపరేట్ అయ్యేదాకా, ప్రాన్స్ దగ్గరికి అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. మనకి ప్రాన్స్లో ఉన్న ఈ వాటర్ మొత్తం దగ్గరగా అయ్యేదాకా ఉడికించుకోవాలండి, లేకపోతే ప్రాన్ అనేది సరిగ్గా ఉడకదు. అందుకని ముందుగానే ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరగా అయిపోయేదాకా ఈ ప్రాన్స్లో ఉన్న వాటర్తోనే మనం కుక్ చేసుకోవాలి. మనకి ఈ వాటర్ అంతా మొత్తం దగ్గరగా అవ్వడానికి సుమారు ఒక 10 మినిట్స్ పాటు టైం పట్టుద్దండి. ఆ వాటర్ అంతా మనకి అయిపోయి దగ్గరగా ఆయిల్ ఆయిల్ వచ్చేదాకా వండుకుందాము.
మనం కర్రీని ఇలాగా మధ్య మధ్యలో కలుపుకోవడం ద్వారా కర్రీ అనేది అన్ని వైపులా చక్కగా ఉడుకుద్దండి. అలాగే టేస్ట్ కూడా దాంట్లోంచి ఎన్హాన్స్ అయ్యిద్ది. అందుకనే మనం పొయ్యి మీద కూర వేసి అలాగే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నేను హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నానండి. హాఫ్ కేజీ రొయ్యలకి ఒక 4 పెద్ద ఉల్లిపాయలు అనేవి పట్టుద్ది. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, ఒక ఉల్లిబందు కాడ అయితే పట్టుద్దండి. ప్రాన్స్ కర్రీకి కానీ అలాగే ఫిష్ కర్రీకి కానీ మనం చేసేటప్పుడు ఉల్లిబందు అంటే ఉల్లికాడ కనుక వేసి చేసినట్టయితే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. సీ ఫుడ్లో డెఫినెట్గా మనం ఉల్లికాడ అనేది వేసుకోవాలి. ఒకసారి మీరు కూడా ఎప్పుడైనా ప్రాన్స్ కర్రీ కానీ ఫిష్ కర్రీ కానీ ట్రై చేసేటప్పుడు ఇలా వేసి చూడండి. ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో ఒక కొబ్బరి ముక్క తీసుకున్నాను. కొబ్బరి ముక్క గ్రైండ్ చేసి ఆ పేస్ట్ అనేది వేసుకోవాలి. ఈ కొబ్బరి పేస్ట్ అనేది మనకి గ్రేవీ కోసం అండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుందాము. మరీ ఎక్కువ వాటర్ వేసుకుంటే రొయ్యలు అనేది కొంచెం చితికిపోతాయండి. అందుకని దానికి సరిపడా తగ్గట్టు చూసుకొని వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత సుమారు ఇంకో 10 మినిట్స్ అయితే కుక్ అవుతాయండి. ఈ వాటర్ కూడా మనకి దగ్గరగా అయిపోయి నూనె అనేది పైకి తేరే వరకు వండుకోవాలి. చూస్తున్నారు కదా, మనం వేసిన వాటర్ మొత్తం అయిపోయిందండి. అలాగే కర్రీ కూడా దగ్గరికి అయింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇంతే అండి, టేస్టీ టేస్టీ ప్రాన్స్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్టయితే నేను చేసిన విధానంలో తప్పకుండా ట్రై చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tuned for more vlogs.